Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 18వ తారీఖు డిసెంబర్ నెల 12వ నెల 2023వ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే, 4 రోజుల మీద పోల్చుకుంటే ఈరోజు అయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చండి. ఇంకా ఢిల్లీలో కూడా కొద్దిగా రేట్ అయితే పెరిగింది. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి. ముందుగా ఈరోజు ఎన్ని వెహికల్స్ వచ్చాయో తెలుసుకుందాము. ఆజాద్పూర్ మండికి టోటల్గా 48 వెహికల్స్ అయితే వచ్చాయి. 48 వెహికల్స్ అయితే వచ్చాయి. ఈరోజు దేశీ కాయలు ఎక్కువగా వచ్చాయి, అంటే నాటుకాయలు ఎక్కువగా వచ్చాయి. హైబ్రిడ్ కాయలు చాలా తక్కువగా వచ్చాయి. ఇంకా అవి ఏ ఏరియాల నుంచి వచ్చాయి అంటే రతలాము, నాసిక్, ఇండోరు, ఈ మూడు ఏరియాల నుంచి అయితే వచ్చాయి ఈరోజు కాయలు వచ్చేసరికి. ఇంకా దేశీ కాయలు వచ్చేసరికి, అంటే నాటుకాయలు వచ్చేసరికి 25 కేజీల బాక్స్, 25 కేజీ బాక్స్ థర్డ్ రకం క్వాలిటీ కాయలు 150 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 200 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 200 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 300 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 300 రూపీస్ నుండి 350 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు నాటకాయల్లో వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు 350 రూపాయలు అయితే టాప్ రేటు, 350 రూపీస్ అయితే టాప్ రేటు. ఇంకా హైబ్రిడ్ కాయల విషయానికి వచ్చేసరికి 400 రూపాయల నుంచి 600 రూపాయల వరకు అయితే తీసుకున్నారు టాప్ రేటు. 400 రూపీస్ నుండి 600 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు 600 రూపాయలు. ఇంకా రోజు వచ్చేసరికి 400, 450, 500 అట్లా పడుతున్నాయి. ఈ రోజు అయితే ఒక 100 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఢిల్లీ మార్కెట్లో. ఈరోజు టోటల్గా టాప్ రేట్ వచ్చేసరికి ఆజాద్పూర్ మండీలో 600 రూపాయలు అయితే టాప్ రేటు, 600 రూపీస్ అయితే టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.